హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో రసం తయారీ విధానం చూపిస్తానండి. చాలా సింపుల్గా రసాన్ని అయితే తయారు చేసుకోవచ్చండి. అది కూడా ఒకే ఒక్క టమాటో తోటి, ఎలాంటి రసం పొడి వేయకుండా చాలా సింపుల్గా ఈ రసాన్ని అయితే నేను తయారు చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మనకి ఎప్పుడైనా నోటికి తినాలనిపించదు కదండి, ఒక్కొక్కసారి నోటికి ఏమి తిన్నా కూడా రుచి ఉండదు కదా. అలాంటి టైంలో ఇలాగా ఈ సింపుల్గా ఈ రసం పెట్టేసుకొని అన్నం తినేసేయండి. ఎంత రుచిగా ఉంటుందో నోటికి, గ్లాసులతోనే తాగేయాలన్నంత టేస్టీగా ఉంటుందండి ఈ రసం అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసమైతే మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. ఒకసారి వాటర్ తోటి కడిగేసేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని నానబెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఇలాగా వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసేసుకోవచ్చు అండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ ఉండాలండి రసం రెసిపీకి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చీలను ఇక్కడ నేను ఒక మూడు వేసుకుంటున్నానండి ఇవి. అలాగే కొన్ని ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసేసుకొని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఇందులో మరి ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. ఇలాగా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకొని రసం పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఒకే ఒక టమాటాని, పండిన టమాటో తీసుకోండి. ఇలాగ ముక్కలుగా కట్ చేసేసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా పిండేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం గట్టిగా పిండి వేసేసుకోండి. పండిన టమాటో తీసుకుంటే ఈజీగానే వచ్చేస్తుందండి. ఈ పైన తొక్కు మొత్తం కూడా తీసేసేయండి. ఇలా ఈ వేస్ట్ అంతా కూడా పక్కన పెట్టేసేసేయండి. ఇప్పుడు ఈ టమాటో రసంలోకి మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండును కూడా గట్టిగా పిండేసేసుకొని ఆ పిప్పి ఏమి రాకుండా ఈ విధంగా చింతపండు రసాన్ని కూడా ఆ టమాటో రసంలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మిక్సీ పట్టేసుకున్నాం కదండి మనము, వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు ఈ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఈ రసంలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మరికొన్ని వాటర్ వేస్తున్నానండి. మిక్సీ జార్లో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసాను, అలాగ తొలిపి వేసేసుకుంటున్నాను. అడుగునుందంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందండి రసం కానీ ఈ పులుసులకి సాంబార్కి, చూసుకొని మీరు సాల్ట్ని అయితే వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక్క అర టీ స్పూన్, ఎక్కువ కారం వేసుకోవద్దండి, మరి ఘాటుగా ఉన్నా కూడా రసం టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కలిపేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. ఒకసారి ఈ విధంగా గరిటెతోటి కలిపేసేసుకొని పైన ఒక మూత పెట్టేసేయండి. మూతని క్లోజ్గా పెట్టుకుని ఇలాగ కొంచెం ఇలాగ వంపుగా పెట్టేసుకుంటే మనకి రసం అనేది పొంగకుండా ఉంటుంది. ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్లో మరిగించేసుకోండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరొక గిన్నె పెట్టేసుకుని అందులోకి ఒక హాఫ్ గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి ఈ రసం వాటికి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు మెంతులు వేసుకోండి. మెంతులు అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే మీకు చేదు లేకుండా ఉంటుంది. చూ చూసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చి వేసేసుకొని ఇందులోకి కరివేపాకు వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, రసంకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఇంగువ వేసిన తర్వాత ముందుగానే మనం కాగపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రసం మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక చిన్న బెల్లం ముక్క వేయండి. బెల్లం ముక్క వేస్తే రసంకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పులుపు మీకు అటు ఇటుగా ఉన్న అడ్జస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయటమే, ఇంతేనండి. ఇంకా మరగాల్సిన అవసరం ఉండదు. తాలింపు పెట్టేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా తాలింపుని ఈ రసంలోకైనా వేసుకోవచ్చు. నేను వీడియో కోసమని ఇలాగ గిన్నెలో పెట్టేసి ఇందులోకే తాలింపు వేశాను. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ రెసిపీని అయితే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.